TELUGU VAARTHA HD తరపున పిట్ల శ్రీధర్ గారు, జాతీయ అధ్యక్షులు, జాతీయ వడ్డెర సంఘం తరపున రెండు తెలుగు రాష్ట్ర ప్రజల అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మీ జీవితాల్లో శక్తి, ఐశ్వర్యం, విజయాలు నిండాలని కోరుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. నా వడ్డెర కుల బంధువులందరికీ కూడా విజయదశమి పండగ శుభాకాంక్షలు. ఈ విజయదశమిని మొదలుకొని వచ్చే సంవత్సరం వచ్చే విజయదశమి వరకు కూడా మీరు చేపట్టబోయే ప్రతి కార్యక్రమంలో కూడా విజయం మిమ్మల్ని వరించాలని చెప్పేసి, మీరు అన్ని రకాలుగా సక్సెస్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మరొక్కసారి విజయదశమి దసరా పండుగ శుభాకాంక్షలు. మీ పిట్ల శ్రీధర్, జాతీయ అధ్యక్షులు, జాతీయ వడ్డెర సంఘం.